భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఐదో వర్ధంతి సందర్భంగా విజయవాడ పట్టణంలో మా JanaSena Party నుంచి ఘనంగా ఆయనకి నివాళులు అర్పించుకున్నాం. ఈ రోజున పాలకులు ఏ స్థాయిలో అయినా సరే ఆ రోజు వీళ్ళు చేసిన త్యాగాలు, ఇటువంటి మహానుభావులు ఏ విధంగా పార్లమెంట్లో సమావేశాలు చక్కగా మాట్లాడి రాజ్యాంగ నిర్మాణం కోసం వాళ్ళు ఇచ్చిన సూచనలు, సలహాలు, దాని మేరకు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనం అద్భుతంగా మనం భారతదేశాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా నడిపించుకుంటూ ముందుకెళ్తున్నామో అంబేద్కర్ గారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా పాలకులకు ఉంది. ఈరోజు పేద విద్యార్థులు ప్రభుత్వ సహాయం అందించక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ దారి ఫండ్స్ అన్నీ కూడా దారి పడిపోయినాయి. అంబేద్కర్ గారి పేరున ఏర్పాటు చేసిన విదేశాలకు వెళ్ళి చక్కగా చదువుకునే విద్యార్థులు కూడా అవకాశం కోల్పోయారు ఈ రోజున. ఇటువంటి అంశాలపైన కొంచెం సుదీర్ఘంగా ఆలోచించి, ఎందుకంటే ఎక్కువగా దళిత కుటుంబాల నుంచి, బలహీన వర్గాల కుటుంబాల నుంచి, గిరిజన ప్రాంతాల నుంచి కుటుంబాల నుంచి ఎక్కువగా కోరుకునేది ఈ రోజున చక్కటి విద్య, వైద్యం. ఈ రెండు విషయాల్లో ప్రభుత్వం స్పందించాలి. అంబేద్కర్ గారు కూడా ఏం చెప్పారంటే, ప్రతి కుటుంబంలో మన విద్యార్థులు, మన బిడ్డలు చక్కగా చదువుకుంటేనే అప్పుడే ప్రజాస్వామ్యం నిలబెట్టిన వాళ్ళు అవుతాం, మనం కూడా ప్రజాస్వామ్యంలో హక్కులు అడగగలుగుతాం. దానికోసమే JanaSena Party ఆ సిద్ధాంతాలు నమ్మి ఇదే విధంగా దేశమంతటా కూడా అందరూ సమానంగానే ఎదగాలి, అందరికీ సమానమైన అవకాశాలు కల్పించాలి, రాజ్యాంగంలో ఉన్న స్ఫూర్తిని మనస్ఫూర్తిగా పాటించాల్సిన అవసరం ప్రతి పాలకుడికి ఉందని ఈ సందర్భంగా JanaSena Party తెలుపుకుంటున్నాం.